హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. నేను చెప్పాను కదండి గుండం తొక్కడం చూపిస్తానండి. గుండం అయితే ప్రారంభించారండి. అందరూ ఒక్కొక్క హారతి వెలిగించారు. అందరూ ఒక్కొక్క జ్యోతిని చూస్తుంటే ఒక్కొక్క అమ్మవారిలా కనిపిస్తున్నారండి. చూస్తున్నారు కదా ఎంత దివ్యంగా వెలుగుతున్నాయో. ఆ గుండం మొత్తం రాజేయాలండి. భవానీలు మొత్తం ఘటం పట్టుకుని తిరిగి వచ్చేలోపు ఈవిడైతే కొబ్బరికాయ కొట్టేది గుండం అయితే ప్రారంభించారండి. చూశారు కదా ఈ మాతగారు అయితే ఆ భవానీలు కూడా తిరిగి వచ్చేసారండి. 1 అవర్ అయితే పడింది ఊరు మొత్తం తిరిగి రావడానికి. తర్వాత అయితే గుండం చుట్టూ తిరుగుతారండి. చూపిస్తాను చూడండి. ఆ భవానీలు వచ్చిన తర్వాత గుండం చుట్టూ తిరిగి అయితే తొక్కడానికి అయితే రెడీ అవుతారు. అందులో ఒక గురు భవానీ అని ఉంటారండి. అతను అయితే ముందు స్టార్ట్ చేస్తారు ప్రతి ఇయర్ను. అతను స్టార్ట్ చేసి తొక్కిన తర్వాత అయితే అందరూ వరుసగా తొక్కుతూనే ఉంటారు. చూశారు కదా, ఇతనే గురు భవాని. ఇతను తొక్కిన తర్వాత ఇంకా వరుసగా తొక్కుతూనే ఉంటారు. ఒక భవానీ అయితే వాళ్ళిద్దరు పిల్లల్ని అయితే ఎత్తుకుని అయితే తొక్కేశాడండి. చూశారు కదా, ఇద్దరు పిల్లలను, ఇద్దరు చిన్న భవానీలు అయితే ఎత్తుకుని తొక్కేశారు. ఇంకా అమ్మవారు కృప ఉండడం వల్ల అయితే కాళ్ళు ఎవరికి కాలవండి. ఈ భవానీ మీద అయితే అమ్మవారు అప్పటికే వచ్చేసిందండి. అమ్మవారు అయితే ఆవహించారు. చాలా ఎక్కువ మంది అయితే మాల అయితే వేశారు మా ఊర్లోని. అక్కడ కనిపించిందంటే మాతల భవానీలే. వరుసగా ఇంకొకరి తర్వాత ఒకరు అలా తొక్కుతూనే ఉన్నారండి. అక్కడ ఎంత హడావుడిగా ఉందో చూడండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే వేసుకోండి. కామెంట్ బాక్స్లో జై దుర్గా భవాని అని కామెంట్ అయితే చేయండి.